మన టాలీవుడ్ నుంచి వచ్చిన పలువురు స్టార్ హీరోలు నటించిన భారీ మల్టీ స్టార్ సినిమాలు బాక్సాఫీస్ లెక్కలకి కొత్త డెఫినేషన్ క్రియేట్ చేశాయి. ఇటీవల కాలంలో వరుస పెట్టి వస్తున్న పెద్ద ప్రాజెక్టులపై భారీ అంచనాలు అయితే ఉన్నాయి. Mega power star Ram Charan నటిస్తున్న Game Changer, Bunny Pushpa 2, NTR Devara, Chiranjeevi Vishwambhara సినిమాలు వరుస పెట్టి 4 నెలల్లో ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. ఇక ram charan, ఎన్టీఆర్ కలిసి నటించిన RRR cinema super duper hit అయింది. దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 1200 కోట్ల రూపాయల వసూళ్లను రాబట్టిన సంగతి తెలిసిందే. ఈ సినిమా ఎన్టీఆర్ ram charan క్రేజ్ను ప్రపంచవ్యాప్తంగా పెంచింది. ఈ సినిమా తర్వాత ఇద్దరు భారీ సినిమాలు సోలోగా చేస్తున్నారు. రెండు పాన్ ఇండియా ప్రాజెక్టులు కావడం విశేషం. వీటిలో ఎన్టీఆర్ నటిస్తున్న దేవరా, చరణ్ నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమా కంటే ఆలస్యంగానే స్టార్ట్ అయినా ముందే రిలీజ్ అవుతుంది. ఇక దేవరా ట్రైలర్ కూడా రిలీజ్ కాకుండానే దేశవ్యాప్తంగా ఏ సినిమాకు సాధ్యం కాని ఓ సెన్సేషనల్ రికార్డు సొంతం చేసుకుంది. ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ కు ముందే యూఎస్ మార్కెట్లో $1 మిలియన్ మార్క్ను అందుకుని ఇతర సినిమాలకు పెద్ద బెంచ్ మార్క్ సెట్ చేసింది. మరి తన కోస్టార్ ఎన్టీఆర్ సెట్ చేసిన ఈ రికార్డును చరణ్ తన గేమ్ చేంజర్ సినిమాతో బీట్ చేస్తాడా లేదా అన్నది చూడాలి. ఏది ఏమైనా ఎన్టీఆర్ అయితే రామ్ చరణ్కి బిగ్ సవాల్ విసిరాడని చెప్పాలి. చూశారు కదా గాయ్స్, మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం, క్రేజీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్.